ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇదిగోండి, నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇందులో మసాలా పొడి వేసానండి. చికెన్ మసాలా చూడండి, ఆచివాడిది టూ ప్యాకెట్స్, ఆచివాడిది గరం మసాలా టూ ప్యాకెట్స్ వేసాను. నెక్స్ట్ ఆయిల్, ఉప్పు అన్నీ వేసి కారం కూడా వేసేసి మనం కలిపి పెట్టుకోవాలి. మసాలా సాల్ట్ వేసాను. ఇంకా చూడండి, మనకి ఎంత కావాలంటే అంత స్పైసీగా ఉండాలంటే red chilli powder four spoons వేసాను, ఫైవ్ వేసాను. సరిపోకపోతే ఇంకా మనం కావాలంటే వేసుకోవచ్చు. ఇదంతా శుభ్రంగా మ్యారినేట్ చేద్దాము. ఇది టూ అండ్ హాఫ్ కేజీ అండి, అంటే ఒకరికి ఇవ్వాలని నేను చేస్తున్నాను. ఇలాగ ఒక పది నిమిషాలు మనం అట్టు పెడదాం. ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను ఒక over night. Already chicken smooth అవుతుంది, అందుకే ముందు రోజు తెచ్చిపెట్టాను. ఇంకా మనకి చిల్లీ పౌడర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో మనం ఇంకొన్ని లెమన్ జ్యూస్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపేసి మనం పెట్టేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి చీల్చేసి, ఇంకొక ఇంగ్రీడియంట్ సోయా సాస్ స్కిప్ చేయొచ్చు మీకు ఇష్టం లేకపోతే. కొంచెం సోయా సాస్, ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది కదా, అంతే. ఇవన్నీ కలిపి మొత్తం మనం కలిపేసుకోవడం. ఇలాగా అన్నీ కలిపి పెట్టాడు. సాల్ట్ కూడా వేసేసాం కదా, మసాలా ప్యాకెట్లు వేసేసాం. చక్కగా కలిపి పెట్టుకోవాలి కింద పైన. ఆయిల్ కూడా వేసుకున్నాం. దీన్ని ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ నుంచి మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ అయ్యింది. స్టవ్ మీద పెట్టానండి నేను ఇప్పుడు. ఇది బాగా వేగాలి. మధ్యలో మనం కొంచెం ఆయిల్ పోసుకుంటూ ఉండాలి. ముందు వేసాను బట్ సరిపోదు, మనం ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఇంకా స్పైసీగా కావాలంటే కారం, కావాలంటే మిరియాల పొడి కూడా మనం వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలియబెడదాం.
ఇంకా అవుతుందండి కూర. ఈ లోపల లీవర్లును కందనకాయలు ఉంటాయి కదా, అవి వేరేగా ఫ్రై చేసేస్తున్నాను. అందులో కలిస్తే ఇది ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, అందుకని ఇది వేరేగా కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఇంకా కారం వేయలేదు. మసాలా పొడి, సాల్ట్, పసుపు, చీల్చిన పచ్చిమిర్చి వేసాను. ఇంకా ఇది అవుతుంది మనకి. ఇంక ఇది ఫ్రై అయిపోయింది. మనం కారపొడి వేసేసి మనం కారపొడి వేసేసి దించేద్దాం. ఇదిగోండి లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు చికెన్ ఫ్రై చూద్దాం. ఓకే, ఇంకా ఫ్రై అవుతుందండి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఇంకా సర్వింగ్ చేసి చూపిస్తానే. చూడండి, మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర వేసేసి మనం ఇంకా సర్వింగ్ చేసుకోవడమే. చూసారా, మీకు కిచెన్లో ఆ లైట్ వల్ల లైట్గా కనిపించింది. ఇక్కడికి ఒకసారి చూసారా ఫ్రై ఎలా ఉందో. ఇందాక లివర్ ఫ్రై కూడా అలాగే ఉంది. నేను ఇప్పుడు కొంచెం టేస్ట్ చేస్తాను, ఫ్రై అయ్యిందో లేదో చక్కగా చూడండి. నేను ముక్క తీసుకున్నాను, చూడండి ఎంత స్మూత్గా ఉందో చూసారా. ఇలా కట్ అవ్వాలి మనకి చికెన్ అనేది. తిని చూపిస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చు మనం. ఇవ్వండి, ఇప్పుడు మనకి లీవర్ ఫ్రై చిన్న ముక్క నేను టేస్ట్ చేస్తాను. ఇది కూడా ఎమ్మీగా ఉంది. Okay friends, bye.